నెల్లూరు రూరల్ నియోజకవర్గం మునుముడి గ్రామం పెద్ద పంచాయతీ ఈ పంచాయతీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేత మిత్రుడు రాంగోపాల్ తన బంధుమిత్రులతో తన స్నేహితులతో కలిసి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది రాంగోపాల్ని పార్టీలోకి సాధారణంగా స్వాగతిస్తూ రాంగోపాల్ అనేక సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నారు మండలంలో కూడా అనేక గ్రామాల్లో పరిచయాలు ఉన్నాయి వారు కష్టపడి తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తారని అన్ని రకాల ప్రోత్సహిస్తానని మాట ఇస్తారు అదేవిధంగా శ్రీంద్రన్న ఎక్కడ రాజకీయాలు రాజకీయాలుగానే చేస్తాడు కానీ ఎక్కడ గ్రామంలో గొడవలు కానీ ఖర్చులు కార్పణ్యాలకు ఎక్కడ తావిడు అందువల్ల ఆయన అంటే మాకు ప్రత్యేకంగా అభిమానం తెలుగుదేశం పార్టీ తరఫున ఎంపీటీసీగా గెలిపోవడం జరిగింది ఆ తర్వాత త్రీ టైమ్స్ ముల్లుముళ్ళు తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేసాము తర్వాత వైఎస్ఆర్ పార్టీలో శ్రీధరన్న పిలుపు మేరకు వైఎస్ఆర్ పార్టీలో చేరడం ఆ తర్వాత వైఎస్ఆర్ పార్టీలో కూడా పనిచేసి కష్టపడి ఎంబీటీసీ సర్పంచంలో గెలిపించాము ఆ తర్వాత కొన్ని కారణాల వల్ల శ్రీధరతో వెంటనే రాలేకపోయాము శ్రీధరన్న పిలుపు మేరకు మేము తెలుగుదేశం పార్టీలో చేరాలని నిర్ణయించుకొని తెలుగుదేశం పార్టీలో ఈరోజు చేరడం పుట్టింటికి వచ్చినంత సంతోషంగా ఉంది శ్రీధరన్న ఎప్పుడూ పేదల మనిషి పేదల కోసం పనిచేస్తాడు అంతేగాని ఎక్కడ రాజకీయంగా రాజకీయాల లబ్ధి కోసం వాడుకునే మనిషి కాదు శ్రీధరన్న ప్రజల కోసం ప్రజల్లో నిత్యం పలికే మనిషి శ్రీధరన్న అని చెప్పే ఉద్దేశంతో శ్రీధరణ కింద పనిచేయాలనే ఉద్దేశంతో ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉదయపూర్వకంగా చేరడం జరిగింది శ్రీధరన్న ఆఫీసులో మాకు మా గ్రామానికి నెల్లూరు మండలంలో ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను ஆனா அந்த